వేదిక మీద ఉన్న దైవజనులందరికీ కూడా క్రీస్తు వారి పుణ్యనామమున శుభములు వందనములు పెద్దలందరికీ కూడా. అలాగే ప్రేమైన దేవుని వారలారా, మరి ఈ సమయాన సహోదరులు ప్రకాష్, అలాగే హెచ్ ప్రకాష్ గారు, అలాగే స్వరూప విషయమై ఒక చిన్న ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంలోకి వెళ్ళిపోదాం. పరిశుద్ధమైన మా కన్న తండ్రి, మీ అపారమైన ప్రేమ చేత మమ్మల్ని దీవించారు. ఈ విధముగా మరలా మిమ్మల్ని ఈ రాత్రి వేళలో తండ్రి అని పిలవడానికి మీరు మాకు అవకాశాన్ని ఇచ్చినందుకు మీ కృతజ్ఞతలు. కన్న తండ్రి, మాకంటే ముందుగా ప్రార్థించిన పెద్దలు, నడిపించిన పెద్దలు నాయన వారందరూ కూడా మీ సేవల్లో కొనసాగుతున్నవారు. ఈ సేవకుల సమక్షంలోనైనా ఒక ప్రధాన కార్యక్రమం జరుగుతుండగా మీరు మాకు తోడుగా ఉంటారని నమ్ముతున్నా. ముఖ్యంగా తండ్రి సోదరులు ప్రకాష్ అలాగే స్వరూప వీరిరువురినైనా మీరు త్వరలో ఏకం ఏకం చేయబోతున్నారు. అందుకు ముందుగా ప్రధాన కార్యక్రమాన్ని తండ్రి మీ చిత్త ప్రకారం మీ ఆధీనంలో జరుగుటకు మీరు సహాయాన్ని అనుగ్రహిస్తారని, అందు విషయమై మీరు వ్రాయించిన మాటలు నేను తెలియజేస్తుండగా నాకు కార్యక్రమాలన్నీ ముగించి ముగించేంత వరకు కూడా మీరు వారికి సహకారులుగా సహాయకులుగా ఉంటారని నమ్ముతూ తండ్రి ప్రార్థన క్రీస్తు వారి పేరిట అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. ప్రేమైన దేవుని వాళ్ళారా, మరి సమయం చాలా అయిపోయింది కనుక ప్రసంగం చెప్పాలని చాలా అనుకున్నాం, కానీ మరి కొన్ని కారణాల వల్ల చాలా లేట్ అయిపోయింది కనుక కొద్ది నిమిషాల్లోనే నేను దేవుని వాక్యాన్ని చెప్పి ముగించేస్తాను. ఎందుకంటే భూమి మీద జరుగుతున్న ప్రతి కార్యక్రమం కూడా, అంటే మనుషులు చేస్తున్న ప్రతి thank you బాబాయ్ thank you ప్రేమైన దేవుని వాళ్ళారా, మరి మనం చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా మనుషులుగా మనం చేస్తున్న కార్యక్రమము మరి అది దేవునికి ఇష్టంగా ఉండాలి. ఏది చేసినా కూడా క్రీస్తు వారి నామాన్ని బట్టి ఆయన నామంని ప్రారంభించాలన్నది దేవుడు సంకల్పించిన విధానం మీకు తెలుసు. భూమి మీద ఉన్న బ్రతుకుతున్న ప్రతి మనిషి కూడా క్రీస్తు నామాన్ని ధరించాలి అని, అందుకే భూమి మీద ఉన్న ఏమండి బాప్తిసం తీసుకున్న ప్రతి మనిషికి కూడా దేవుడు క్రైస్తవుడు లేదా క్రైస్తవురాలు లేదా క్రైస్తవులు అని పేరు పెట్టాడు. అంటే మనం చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా క్రీస్తు నామమున జరగాలి. అందు ఉద్దేశమై ఈ కుటుంబపు వారు ఈ మంచి ప్రధాన కార్యక్రమాన్ని క్రీస్తు వారి యొక్క పేరుటనే ప్రారంభించాలని ఈ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని తలంచారు. ఈ విధంగా సత్యాన్ని మీ ముందుకు తీసుకురావటానికి ఈ కుటుంబం వారు తలంచారు. అయితే ప్రేమైన దేవుని వాళ్ళారా, అసలు దేవుడు ప్రధానమును గూర్చిన సంగతులు అనగా ఏమండి, ఈ Engagment అంటుంటాం కదా, పెళ్లికి ముందుగా నిత్యము నీతోనే ఉంటాను అని ఒక ప్రామిస్ చేసినట్టుగా, అంటే ఇక నుంచి నేను నీతో ఉంటాను అని చెప్పటానికి ముందుగా నువ్వు నాతో ఉండాలి అని ఒక అర్థాన్ని ఇచ్చే విధంగా, నిత్యము నాతోనే ఉండాలి అని అర్థాన్ని ఇచ్చే విధంగా ఈ ఏమండి వివాహానికంటే ముందుగా ఈ ప్రధానం జరుగుతుంది. అందు విషయమే దేవుడు చాలా విషయాలు రాయించి పెట్టాడు. ఇప్పుడు మాట్లాడడానికి సమయం లేదు గనక కొన్ని విషయాలు మాట్లాడ మాట్లాడదాం. ప్రియమైన దేవుని వాళ్ళారా, దేవుడు మన కావాలని కోరుకున్నాడు. దానికి ఏమండి వివాహం అనే ఒక చక్కటి కార్యక్రమాన్ని దేవుడే ఏర్పరిచాడు. వివాహం అంటే మీరు సులువుగా అనుకోకండి. వివాహాన్ని గురించి దేవుడు ఏమన్నాడు తెలుసా? వివాహం అట ఏమన్నాడు? అన్ని విషయములలో ఘనమైనదిగా ఉండవలెను అని అన్నాడు. అంటే ఘనమైన కార్యక్రమం అని చెప్పాడు ఆయన. ఘనమైనది, అన్ని విషయాల్లో ఘనమైనదా అంటే అవునండి, అన్ని విషయాలలో ఘనమైనది. ఏమండి, వివాహానికి మనం ఎన్ని సిద్ధం చేసుకుంటాం? ఒక వివాహం జరగాలంటే ఎన్నెన్నో సిద్ధం చేసుకుంటాం కదా. ఏమండి, డబ్బులు సమకూర్చుకుంటాం. ఆ డబ్బుల ద్వారా ఏమండి ఇంత పెద్ద సెట్టింగ్, భోజనాలు, ఏమండి బంగారం, కొందరు కొందరు డబ్బు.
Incoming call from Pranti Kumar identified by Truecaller.
ఏందిరా ఇది ఆఫీస్ చిన్న పిల్లరా, అంటే ఒక గొప్ప వివాహానికి ముందు, దేవుడు తలించిన వివాహానికి ముందు ఏమండి మనుషులు ఎన్నో తలంచి ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటారు. చూసారా, కొందరు ఏమండి పెళ్లిలో కొన్ని బైకులు తీసుకుంటుంటారు, కొంటుంటారు, కార్లు కొంటుంటారు. అంటే మంచి భోజనాలు, మంచి సెట్టింగ్, మంచి స్టేజ్, మంచి వస్త్రాలు ఎన్నెన్నో చేస్తుంటారు. అంటే వీటన్నిటికంటే కూడా చూడండి, పెళ్లికి ముందు ఎన్నో ఆస్తులు కూడా సమకూర్చుకుంటున్నారు. మనం ఇల్లులు కూడా కట్టుకుంటాం. పెళ్లి కంటే ఏమండి పెళ్ళి ఉంది కాబట్టి ఇల్లు కడుతున్నాం అంటుంటారు, పెళ్ళి ఉంది కాబట్టి పలానా మేము కొంటున్నాం అంటుంటారు. అంటే ఇవన్నీ కూడా వివాహానికి ముందు జరిగేవి. అంటే అన్ని విషయాల్లో ఘనమైనది అంటే వీటన్ని విషయాల్లో ఘనమైనది. అన్ని విషయాలంటే ఏంటి? ఇవే. మీరు ఎక్కడ చదవచ్చు? ఆదికాండంలో ఇస్సాకు గారికి అండి భార్యను తీసుకురానికి వెళ్ళినప్పుడు బంగారు ఉంది, నా యజమాని కుమారునికి బంగారు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, ఒంటెలు ఉన్నాయి, ఓ చాలా ఉన్నాయి, అన్ని విషయాలు ఆశీర్వదించాడు దేవుడు వారికి. కానీ ఇప్పుడు ఏం కావాలి? నా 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 యజమాని కుమారునికి నా యజమాని కుమారునికి ఎవరు కావాలి అని అంటే భార్య కావాలి.
ఆ భార్య వస్తేనే కదా వివాహం జరిగేది. ఒక ఘనమైన కార్యక్రమం ప్రారంభం అవ్వాలి అని అంటే ఎవరు ఉండాలి? భార్యాభర్తలు ఇద్దరు ఉండాలి. అన్ని విషయాల కంటే ఘనమైనది, మనుషులు చేసిన ప్రతిదానికంటే ఘనమైనది వివాహం. ఇకపోతే దీనికి ముందుగా, వివాహానికంటే ముందుగా దేవుడు నిజంగా ఈ ఏమండి ఈ ప్రధానాన్ని గురించి ఏం చెప్పాడు అని అంటే, మీకు మీకు ఒక విషయం చెప్తాను చూడండి. మరియమ్మ గారు ఉన్నారండి. మరియమ్మ గారిని యోసేపు గారు ప్రధానం చేసుకున్నాడు అని రాయబడి ఉంటుంది. ఎందుకు ప్రదానం చేసుకున్నాడు ఆయన? మీరు ఒకసారి బైబిల్లో రాయబడిన మాట మీరు చూసుకోగలిగితే రెండవ అధ్యాయం నాలుగవ వచనము లూకా సువార్త, లూకా సువార్త రెండవ అధ్యాయం నాలుగవ వచనం చదవండి.
యోసేపు దావీదు వంశంలోను గోత్రములోను పుట్టినవాడు కనుక తనకు భార్యగా
యోసేపు దావీదు వంశంలోను ఆ కనుక మంచిగా తనకు భార్యగా ప్రదానము చేయబడి గర్భవతి ఉండిన చాలమ్మ.
ప్రదానం చేయబడి గర్భవతి ఉండిన
ఏమండి, తనకు భార్యగా ప్రదానము చేయబడిన, రైట్? తనకు భార్యగా అంటే ప్రధానం ఎందుకు? భార్యగా ప్రదానము చేయబడటం, భార్యగా ప్రదానం చేయబడటం. ప్రధాన కార్యక్రమంలో ఏంటంటే ఆమె నాకు భార్యగా ప్రధానం, తర్వాత వివాహం. ప్రియమైన దేవుని వాళ్ళ ఇక్కడ మన దగ్గర జరుగుతుంది ప్రధానం, తర్వాత వివాహం. ఓకేనా? భార్యగా ప్రదానం చేయబడటం. ఏమండి, భార్యగా ప్రదానం చేయబడుతున్నప్పుడు ప్రదానం చేసుకుంటున్న ఇతను ఎలాంటి లక్షణాలు కలిగి ఉండాలో లేదా ఎలాంటి ఆలోచనలు కలిగి ఉండాలో యవనస్తులకు, యవనస్తుల తల్లిదండ్రులకు కనువిప్పు కలిగించే విధంగా, ఏమండి, యవనస్తులకు యవనస్తుల తల్లిదండ్రులకు మేల్కొల్పే విధంగా దేవుడు ఎన్నో విషయాలు రాయించాడు. అందులో ఒకటి రెండు వచనాలు మనం చదువుకుందాం. ఎక్కడ? హోషేయ గ్రంథం రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. హోషేయ గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. త్వర త్వరగా మీరే తీసి చదవాలి, నాకు లైట్ ఫోకస్ ఎక్కువ ఉంది, ఇబ్బందిగా ఉందన్నమాట.
నీవు నిత్యము
నీవు నీవు నిత్యము నాకుండునట్లు నేను నీతిని బట్టి తీర్పు తీర్చుట వలనను దయా దాక్షిణ్యములు చూపుట వలనను నిన్ను ప్రధానం చేసుకుంటా.
నాకుండునట్లుగా నేను నీతిని బట్టి తీర్పు తీర్చుట వలనను దయాదాక్షిణ్యములు చూపుట వలనను నిన్ను ప్రదానం చేసుకొందును.
ఎందుకు నిన్ను ప్రధానం చేసుకుంటున్నానంటే దేవుడు చెబుతున్న మాట ప్రజలతో. దేవుడు కూడా ప్రధానం చేసుకుంటున్నాడట ఆయన.
ఎందుకు ప్రదానం చేసుకుంటున్నాడు? నీవు నిత్యము నాకుండునట్లు నీవు నిత్యము నాకుండాలి. నేను ఎందుకు ప్రదానం చేసుకుంటున్నానంటే నువ్వు నాతోనే ఉండాలి. ఎప్పటి వరకు ఉండాలి? నిత్యము నాతోనే ఉండాలి. చూడండి, ప్రధానంలో ఈ Engagment అంటుంటాం కదా, ఈ ప్రధానంలో దేవుడు యొక్క దేవుని యొక్క ఆలోచన ఏ విధంగా ఉందో అదే మనుషుల మానవ హృదయాల్లో నాటాలని దేవుడు రాయించిన మాటలు. నిత్యము నీవు నాకుండాలి. చూసారండి, ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో చూడండి, పెళ్లి చేసుకుంటున్నారు, కొన్ని నెలలు సంవత్సరాల తర్వాత విడిపో విడిపోతున్నారండి. ఎందుకు అని అంటే ఒకరికొకరు మాట మాట పడక కొందరు, ఆర్థిక పరిస్థితుల వల్ల మరికొందరు, ఏమండి ఒకరికొకరు అర్థం చేసుకునక అతి తెలివి ఉపయోగించి, ఏమండి అంటే మనుషులు ఏమైపోతున్నారంటే మరలా అందులో చదువుకున్న వాళ్ళు మరీ ఎక్కువగాను. పరమైన దేవుని వాళ్ళారా, విడిపోవడం అంటే తెలియని తెలియని పరిస్థితుల్లో నుంచి విడిపోవడం సరదా కామన్ అయిపోయింది సమాజంలో ఇప్పుడున్న పరిస్థితులు మనం చూస్తూ ఉంటే. కానీ దేవుడు ఏమన్నా తెలుసా? నిత్యము నీవు నాకున్నట్లు. ఒక్కసారి ప్రదానం చేయబడ్డామా, చేసుకున్నామా, నిత్యము నువ్వు నాకుండాలి, నిత్యము నువ్వు నాకుండాలి. దయా దాక్షిణ్యములను బట్టి నీపై నేను దయ చూపాను. భర్త భార్య పట్ల దయ కలిగి ఉండాలంటండి, కఠినంగా ప్రవర్తించకూడదు. భర్త భార్య పట్ల దయా దాక్షిణ్యములు కలిగి ఉండాలి, మొరటుగా ప్రవర్తించకూడదు, పశువులా ప్రవర్తించకూడదు. దయా దాక్షిణ్యములు చూపాలట భార్యపై. నేను దయా దాక్షిణ్యముల వలన నిన్ను నేను ప్రదానం చేసుకుంటుని అని చెబుతూ కింది మాటల్లో ఏమన్నాడు? ఇదిగో నిన్ను ప్రదానం చేసుకుందును, నీవు యెహోవాను ఎరుగునట్లు నేను నమ్మకమును బట్టి నిన్ను.
యెహోవా నమ్మకమును బట్టి నిన్ను ప్రదానం చేసుకొందును.
బా, ఎంత నమ్మకం! నమ్మకం భార్య పట్ల ప్రదానం చేసుకుంటున్న ఇతనికి నమ్మకం ఉండాలట. నమ్మకం కలిగే విధంగా నిజాయితీగా బ్రతకాల్సిన బాధ్యత భార్యలపై ఉంది. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఎందుకు ఈ ప్రధానం? ఎందుకు ఈ నిత్యం నిత్యంగా ఉండి కలిసి ఉండటం ఎందుకు? ఈ నమ్మకం ఇవన్నీ ఎందుకు అని అంటే ఆయన చెబుతున్నాడు పైవచనాల్లో, నీవు యెహోవాను ఎరుగునట్లు. ఇవన్నీ ఎందుకు అంటే మీ ఇద్దరు బాగుంటే నువ్వు మీరు తెలుసుకుంటారు. తర్వాత ఏంటి? యెహోవాని మీరు ఎరగాలి. దేవుడు తెలుసు అంటే సరి సరిపోదు. ఎరుగుట అంటే వేరు. నేను ఇంతకుముందు చెప్పాను ఒకసారి. ఎరగటం అంటే మనిషిని లోతుల్లోకి తెలుసుకోవటం, ఒక వ్యక్తిని యొక్క మనస్సును లోతుల్లోకి వెళ్ళి తెలుసుకోవటం. ఫిలిప్పు ఇలా వచ్చాడు, యేసుక్రీస్తు వారిని చూశారు. ఏమండి యేసుక్రీస్తు వారితో చెప్తున్నమాట, మా అమ్మును మాకు దేవుని కన తండ్రి అయిన దేవుని తండ్రిని చూపించి మాకు అది చాలంటే ఏంటి ఫిలిప్పు, నేను ఇన్ని రోజులు నీతో కలిసి ఉన్నప్పటికీ నువ్వు నన్ను ఎరగవా? నన్ను తండ్రిని నన్ను చూసి తండ్రిని చూసినట్టుగా అని అన్నాడు. అంటే యేసుక్రీస్తు వారి లోతును ఆయన మనస్సును అర్థం చేసుకోలేకపోయాడు కాబట్టి ప్రారంభంలో ఫిలిప్పు గారి గురించి ఏమంటే యేసుక్రీస్తు వారు బాధపడిన సందర్భం అది. అంటే మనిషిని లోతులోకి అర్థం చేసుకోవాల్సిన బాధ్యత ఉన్నది.
అలాగనే దేవుని మనస్సును ఎరగాలి. నేను నమ్మకంగా ఉంటాను, జాగ్రత్తగా బ్రతుకుతాను, ప్రేమగా బ్రతుకుతాను, నిత్యం నీకే ఉంటాను. జన్మ జన్మల బంధం కాదు. ఎందుకు ఆ జన్మ జన్మల బంధం? జన్మ జన్మ బంధం, జన్మ ఒకటే కానీ అంటుంటారు కదా ఎక్కువ సంవత్సరాలు కలిసి ఉంటారు. నిత్యము కలిసి ఉండాలి, నమ్మకంగా ఉండాలి అని అంటే ఎందుకది? యెహోవాని తెలుసుకోవడం కోసం. దేవుని మనస్సును మీరు ఇద్దరు కలిసి తెలుసుకుంటే ఆ రుచి చాలా బాగుంటదండి. దేవుణ్ణి కలిసి మీరు కలిసి బైబిల్ వాక్యం చదివితే ఎంత బాగుంటుందండి. కలిసి ప్రార్థన చేసుకుంటే ఎంత బాగుంటుందండి. కలిసి భార్యాభర్తలు వాక్యం కూర్చొని వింటే ఎంత అద్భుతంగా ఉంటుందండి. ఇది దేవుడి దయ. దయ చూపించాలట భార్యల పట్ల, దయా దాక్షిణ్యములు చూపించాలి. నిత్యం నాతో నువ్వు ఉండాలని చెప్పాలట. నమ్మకంగా భార్య బ్రతకాలి అట. ఇలాంటి యొక్క ఏమంటే వివాహానికి ముందుగానే దేవుడు ఎన్ని విషయాలు మనిషి యొక్క మనస్సును నాటుతున్నాడు చూసారా. దేవుని దయా దాక్షిణ్యం వల్లనే ప్రధానమైన టైటిల్ పెట్టాము. అందుకే మరలా చదవండి. నీవు నిత్యము నాకుండునట్లు నేను నీతిని బట్టి తీర్పు తీర్చుట వలనను దయా దాక్షిణ్యములు చూపుట వలనను నిన్ను ప్రధానం చేసుకుంటే, నిన్ను ప్రధానం చేసుకున్నానండి.
నేను నీతిని బట్టి తీర్పు తీర్చుట వలనను దయాదక్షిణ
నేను నిన్ను నమ్మానండి, నిన్ను నమ్మాను. నిత్యం నీతో ఉండాలని నేను నిన్ను నమ్మాను. నువ్వు నిత్యం నాతో ఉండాలని నిన్ను ప్రధానం చేసుకున్నాను. ఎందుకంటే మనం తెలుసుకోవాలి దేవుణ్ణి. ప్రతి బంధంలో కూడా, ప్రతి భార్య భర్తల బంధంలో కూడా వాళ్ళ బంధం లేదా ఏమంటే వారి యొక్క సంసార జీవితం ఎదుగుతున్న కొద్దీ దేవుణ్ణి మనసును అర్థం చేసుకునే దిశగా ఈ కుటుంబం అంతా ప్రయాణం చేయాలి. అది దేవుడు కోరుకున్న విషయం, అది దేవుడు తలంచిన సంకల్పం. అది ప్రియమైన దేవుని వాళ్ళారా. ఏమండి మనం దయ లేదు ఏమంటే భార్యల పట్ల ఏమన్నాడు దేవుడు? అసలు ఒక మాట అన్నాడండి. ఏమంటే వారు మిక్కిలి బలహీనమైన ఘటమని ఎంచి వారితో ఎలా కాపురం చేయాలట?
జ్ఞానం చొప్పున.
జ్ఞానం చొప్పున. మన బలము మన పౌరుషము భార్య మీద చూపిస్తే నీకు దిక్కు లేదనే దేవుడు దానం చేశాడు తెలుసా నీకు? అవునా కదా? సుబుద్ధి గల భార్య
దొరుకుతారు. యెహోవా ఇచ్చు దానం.
అది సుబుద్ధి గల భార్య యెహోవా ఇచ్చు దానము. భార్య దేవుడిచ్చే దానం మనకు. అర్థమవుతుందా? దానం ఎవరు చేస్తారు మీరు చెప్పండి? వాటర్ అంటే దానం ఎవరు చేస్తారు? మనం అనుకుంటామండి, నేను కలెక్టర్ అండి, నేను డాక్టర్ అండి, నాకు మంచి వంద భూములు ఉన్నాయండి, చాలా ఉన్నాయి, అవి ఇవి అని మీద ఏదో మనం రక్షిస్తాం. అవసరమైతే భార్యలను కొడుతుంటాం కూడా. దేవుడు ఏమిచ్చాడట? దానం చేశాడు. దానం ఎవరు చేస్తారండి?
లేని వారికి.
లేని వరకు, దిక్కు లేని వరకు దానం చేస్తారు. నీకు దిక్కులేరనే ఆనాడు ఆ ఎవరికి, ఆదాము గారికి ఎవరు దిక్కులేరనే నా కూతురుని ఇస్తానని దేవుడు కూతురుని ఇచ్చాడు. ఆదాము గారికి ఎవరు లేరు, ఒంటరిగా ఉన్నాడు, దిక్కులో ఉన్నాడు, దిక్కులోనేవాడుగా ఉన్నాడు. ఇప్పుడు నేను ఏం చేస్తాం, నా మనసులో కూతురు ఉంది కదా, ఆమెను తయారు చేద్దామని తయారు చేసి ఇచ్చేసాడు ఆయన.
భార్య సహకారి. సహకారం ఎవరికి అవసరం? చేతగానోడికి అవసరం. మన చేత కాదు కనుకనే మరలా బలాన్ని పుంజుకోవటం కోసం, దేవుణ్ణి సంపూర్ణంగా తెలుసుకోవటం కోసం సంపూర్ణమైన బలాన్ని ఇవ్వటానికే దేవుడు మరలా భార్యనిచ్చాడు అదన్నమాట. మనం నేను మొగాడిని అని మీసం తిప్పుతుంటాం, తొడగొడుతుంటాం. దేవుని దగ్గర దేవుని దగ్గరికి వెళ్ళి ఆ మాటలు మాట్లాడాం అనుకున్నాం, ఒరే నీ సంగతి నాకంటే ఎక్కువ ఎవరికి తెలియదు, అందుకే నీ గురించి మాట్లాడుతూ నేను ఏం రాయించాను, నీకు సహకారినిగా ఇచ్చాను అని చెప్పాడు. అంతే కదా. సహకారి అంటే ఆ సాయం చేసేటోళ్ళని సహకారులు అంటారు.
సాయం చేయి.
నేను కింద పడ్డానండి, మన లేపటోళ్ళు ఏమంటారు? సహకారులు. ప్రియమైన దేవుని వర్లరా, అలాగుననే ఇప్పుడు భార్యలు కూడా నిజంగా అండి దేవుడు నాకు పెద్ద పాత్ర ఇచ్చాడు, ఇంకా భర్తలు ఏముంది, దేవుడు మొత్తం నా వైపు ఉన్నాడంటే ఒక్కసారి కొడితే దేవుడు కనుక చెంప మీద కొడితే ఏమన్నాడు తెలుసా? నువ్వు ఎలా బతకాలన్నాడు ఏమండి? నీ భర్త పట్ల భయము కలిగి, లోబడి, విధేయత కలిగి.
లో లోబడి లోబడి
ఇవేముండవు. పేరుతో పిలుస్తుంటారు కొందరు. నేను ఎన్నిసార్లు చెప్పానండి, కొందరికైతే పేర్లతో పిలుస్తుంటారు భర్తల్ని, అడ్డదిడ్డంగా తిడుతుంటారు భర్తల్ని. అబ్బో మహానుభావులు వీళ్ళైతేను అడ్డదిడ్డంగా తిట్టడం కాదు. ప్రేమ, దేవుడు ఒక క్రమాన్ని పెట్టాడు, క్రమం ప్రకారం బ్రతకాలి, ఆ క్రమాన్ని అనుసరించి బ్రతకాలి. నాకు చాలా వయసు ఉందని మనం ఎంత అతిశయించినా దేవుడు పెట్టిన ఈ నియమాన్ని తప్పించుకోవాలి. ఏమండి ఒకసారి చూడండి, భార్యలు ఏమండి భర్త నుంచి విడిపోయి పండగకి వెళ్ళారు అనుకోండి, పది రోజులు ఎన్ని ఫోన్లు, వెళ్ళి బట్టలు ఉతకడానికి లేరు, అది లేరు, ఇది లేరు అనుకుంటారు. కానీ ఏం కలిసి మనం ప్రార్థన చేసుకోలేదు, దేవుని వాగ ఇప్పుడు దేవుడు ఏమనుకుంటాడో మీరు రావాలా, అట్లా ఆలోచన ఉండదండి. శరీర సంబంధమైన విషయాలకు మాత్రమే నువ్వు అటెల్లా ఇటెల్లావు, పిల్లలు ఇక్కడ అదక్కడ ఇదక్కడ మాట్లాడుతుంటారు. కానీ అసలు ఈ బంధాన్ని దేవుడు ఎందుకు కలిపాడన్న ఆ విలువను అర్థం చేసుకోలేని స్థితిలో నేటు క్రైస్తవ కుటుంబాలు దిగజారిపోయానటంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. అందుకేనండి ఇప్పుడు చూడండి, క్రైస్తవులు కూడా డివర్స్ అంటే ఈజీగా తీసేసుకుంటున్నారు. కానీ ప్రేమైన దేవుని వల్ల ఈ రాత్రి నేను మీకు చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, నిత్యము నిత్యము కలిసి ఉండటం కోసం ప్రధానం చేసుకోవాలి. నిత్యము కలిసి ఉండటం కోసం, ఇది మొదలుకొని చివరి వరకు కూడా నిత్యం కలిసి ఉండటం కోసం ప్రధానం. భర్తల పట్ల ఏమంటే భార్య పట్ల దయాదాక్షిణ్యాలు చూపించడం కోసమే ప్రధానం. భార్య పట్ల నమ్మకం చూపించటం ప్రధానం. భర్త పట్ల నమ్మకం చూపించటం ప్రధానం. వీరిరువు ఎన్ని ఎందుకు పాటించాలంటే వీళ్ళు కలిసి దేవుణ్ణి దేవుని మనసును దాని ఆయన యొక్క లోతును తెలుసుకోవటం కోసమే ఇదంతానే దేవుడు చెప్పాడు. అదే మాటలు మరలా చదువుకున్నాం. మా మాట ఎన్నో వచనం? ఇరవై వచనం, రెండవ అధ్యాయం ఇరవై వచనం, హోషేయ గ్రంథం.
నీవు యెహోవాను ఎరుగునట్లు నేను
నీవు యెహోవాను ఎరుగునట్లు నేను నమ్మకమును బట్టి నిన్ను ప్రధానం చేసుకొందును.
నేను ఎందుకు ప్రదానం చేసుకుంటున్నా అంటే, నేను ఎందుకు కోరుకుంటున్నాను తెలుసా? నేను నేను ఎందుకు కోరుకుంటున్నాను తెలుసా? మనము దేవుని మనసును తెలుసుకోవాలి, ప్రార్థన ఏంటో చేసుకోవాలి, దేవునికి సహకారం, దేవుని సేవలో సహకారం ఏంటో చూపించాలి, కుటుంబాలను దేవుని నడిపించటంలో మనం ముందుండాలి. ఆయనను తెలుసుకున్నట్లే ప్రధానం. ఓకే, కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా కన్న తండ్రి, మీ అపారమైన ప్రేమ చేత మమ్మల్ని దీవించి ఈ విధంగా నాయన ఈ ప్రధాన కార్యక్రమంలో మీరు రాయించిన కొన్ని సంగతులు మీకు మీ పిల్లలకు తెలియజేశాను. అందును బట్టి మీ కృతజ్ఞతలు నాయన. మీ పిల్లలు అపార్థం చేసుకుండా చేసుకోకుండా చక్కని మాటలను అర్థం చేసుకుని మీ కొరకు ఉన్నతంగా బ్రతికే బిడ్డలుగా వీరిని దీవిస్తారని నమ్ముతూ తండ్రి, ప్రకాశం అలాగే స్వరూపాన్ని వీరిరువురు తండ్రి మిమ్మల్ని తెలుసుకున్నట్లుగా, అలాగే నాయన నిత్యము వాళ్ళు కలిసి ఉండి భవిష్యత్తులో మీ మనస్సును తెలుసుకునే బిడ్డలుగా వీరిరువురిని దీవిస్తారని నమ్ముతూ పరిశుద్ధమైన లేఖనాలు వారి హృదయంలో ఉంచటానికి నైనా మంచి పరిస్థితులు మీరు కల్పిస్తారని నమ్ముతూ తండ్రి తండ్రి మరి ప్రధాన కార్యక్రమంలో ఇరువురు కుటుంబాలు వారి తల్లిదండ్రులు అందరినీ కూడా ఇలాగే పరసంబంధమైన దీవెనల చేత ఆశీర్వదిస్తారని నమ్ముతూ జరగబోయే కార్యక్రమం అంతా కూడా మీకు అనుకూలంగా మీ చిత్తానుసారంగా జరుగుటకు మీరు సహకారాన్ని అందిస్తారని నమ్ముతూ తండ్రి ప్రార్థన క్రీస్తు వారి పుణ్యనామం అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్.
సమయంలో దైవజనుడు ప్రధానము గురించి కొద్ది నిమిషాలు కొన్ని మాటలు, ఎందుకంటే క్వశ్చన్ ఎక్కువ అంటేనే ఋషి ఎక్కువ, ఎక్కువసేపులు చెప్తే మనం కూడా ఇనము కాబట్టి ప్రధాన కార్యక్రమాన్ని గురించి చక్కని యొక్క వర్తమానం చెప్పినటువంటి దైవజనులకు మరొకపారి మీరందరూ కూడా అందరూ క్లాస్ పెట్టాలని ప్రభు మనవి చేస్తున్నాను. పెళ్లి కుమారుడు ప్రకాశి, మరి పెళ్లి కుమార్తె స్వరూప లేచి నిలబడాలని మనవి చేస్తున్నాను. ప్రకాష్ యొక్క తండ్రి వచ్చింటే ఆయన ఇక్కడ రావాలని మనవి చేస్తున్నాను. ప్రకాష్ తండ్రి వచ్చినాడా? అన్న వచ్చినాడా?